జొన్న ఇడ్లీ పిండితోటి ఊతప్పం చేసుకుందాం. క్యారెట్, క్యాబేజీ, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. ఇలా తయారైన క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర ఈ ముక్కలోంచి కొన్ని మాత్రం తీసుకుని సలాడ్స్ కోసం పక్కన పెట్టుకుందాం. మిగతాది ఊతప్పం కోసం వాడుకుందాం. ఈ జొన్న ఇడ్లీ పిండిని ఒకసారి కలిపి గిన్నెలో తీసుకుందాం. ఇందులో ఇంత ఉప్పేసి చక్కగా కలుపుదాం. ఇందులో కొంచెం జీలకర్ర వేసుకుని బాగా కలుపుకోవాలి. పెనం చక్కగా కడిగేసి స్టవ్ మీద పెట్టుకోవాలి. బాగా కాల్చాలి పెనాన్ని. కొద్దిగా నూనె వేసిన తర్వాత శుభ్రంగా అంతా వచ్చేట్టు తిప్పుకోవాలి. ఇవి చల్లుదాం. పైన ఇది మూత పెడదాం. ఇప్పుడు ఇది తీద్దాం. ఇందులో జొన్న ఉంది కాబట్టి మరింత జాగ్రత్తగా బాగా కాల్చుకోవాలి. దీన్ని పల్లెల్లో తీసుకుందాం. అలా మరి ఇంకోటి చేసుకుందాం. పైన ఉల్లిపాయ, క్యారెట్, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఉన్న ఇది వేసుకుందాం. చుట్టూ కొద్దిగా నూనె వేసుకుని ఇది పెట్టేయాలి. ఇలా మూత.
దీన్ని ప్లేట్లో తీసుకుందాం. జొన్న ఊతప్పని దైవ నివేదన చేసి వడ్డించాలి. Thank you for watching.